Hi friends, hello, welcome to our channel Vijayawada shopping vlogs. ఈరోజు మన వీడియో nirmalasilks నుంచి అయితే చేస్తున్నానండి. ఇక్కడ నుంచి చాలా వీడియోస్ చేశాను, చాలా మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది. ఇది వచ్చేసి విజయవాడ వన్ టౌన్ రథం సెంటర్, నెమలి బిల్డింగ్ పక్క సందు, గుడివాడ వారి వీధి వస్తుందండి. మంచి లేటెస్ట్ కలెక్షన్ అయితే చూపించబోతున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. రీజనబుల్ కాస్ట్లో మంచి శారీస్ అయితే ఉంటాయి. ఇక్కడ నుంచి నేనైతే ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను. వీడియో పెట్టిన ఒకటి రెండు రోజుల్లో షాప్ను అయితే విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చేసరికి nirmalasilks అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర రాములవారి గుడి ఉందండి, నియరెస్ట్ ల్యాండ్ మార్క్. గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ అంటే ఎవరైనా చెప్తారు. ఆ సందులో గుడివాడ వారి స్ట్రీట్ లో ఉందండి.
ఓకే
మీరు ఎవరైనా రాగలంటే స్క్రీన్ మీద నంబర్స్ ఉన్నాయి, దానికి సంప్రదించండి. మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు న్యూ ఇయర్ కలెక్షన్స్ చాలా మంచి మంచి తెప్పించాం మేడం.
ఓకే
ఫంక్షన్ వేర్ అన్ని ఆల్ ఐటమ్ ఈ వీడియోలో షేర్ చేస్తాం.
Okay
Designer sarees, chiffon sarees. First of all మీకు ఇవి స్పెషల్ శారీస్ షేర్ చేస్తాం మేడం.
ఓకే
ఇది వచ్చి pure georgette madam.
Georgette వస్తుందా?
Pure georgette లో హెవీ రెస్పాన్స్ అండి. వన్ మంత్ అడ్వాన్స్ డెలివరీ ఎలా ఉందని పొజిషన్, అట్లాంటిది మీకు మంచి ఐటమ్ షేర్ చేస్తాం మేడం.
ఓకే
శారీ అనేది ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి మేడం.
ఓకే
వచ్చి రిచ్ పళ్ళు మేడం.
ఇది పళ్ళు వస్తుంది.
ఇది వచ్చి శారీ మొత్తం బుటీస్ అండి. కింద గ్యాప్ బార్డర్ వస్తుంది మేడం.
ఓకే
ఈ ఐటమ్ కనీసం ఒక వెయ్యి చీల పైన అండి ఈ సీజన్. ఇంత హెవీ రెస్పాన్స్ అండి.
ఓకే
అయితే ప్రతి ఒక్క కస్టమర్ కి ఇలాంటి శారీ చూపిద్దాం నా కోరిక అండి.
ఓకే
సో ఈ ఐటమ్ మళ్ళా మళ్ళా షేర్ చేస్తామండి.
బాగుంది సార్ కలర్ అయితే.
కంప్లీట్ డిజైనర్ బ్లౌజ్ వర్క్ చూడండి ఎంత బాగుందో.
ఓకే బాగుంది.
మగ్గం వర్క్ లో బెస్ట్ ఐటమ్ మేడం ఇది.
ఓకే
ఇదివరకు ఈ ఐటమ్ మనం అనేది పదమూడు యాభై పైనే అమ్మినాం మేడం.
అవును.
బట్ ఇప్పుడు న్యూ ఇయర్ కి మనం స్పెషల్ గా కస్టమర్స్ కి తగ్గించిస్తున్నాం మేడం.
ఓకే ఎంత పడుతుంది సార్ కాస్ట్?
ఏ శారీని తీసుకోండి మేడం, కేవలం పన్నెండు వందల యాభై రూపాయలు మేడం. చూడండి ఎంత బాగుంది.
పన్నెండు యాభై.
Have close look madam.
Okay బాగుంది,
Best quality fabric అండి ఇది బ్లౌజ్ వర్క్ లో.
బాగుంది సార్.
అయితే వీటిలో మీకు కలర్స్ కూడా చూపిస్తాం madam.
Okay
So have a look madam. ఇది వచ్చి dark why wine colour madam.
Okay
ఇది వచ్చి బ్లూ కలర్ మేడం. నెక్స్ట్ వచ్చి గ్రీన్ కలర్ మేడం.
వీటిలో కలర్స్ ఇంకా ఉన్నాయా సార్?
ఎస్ మేడం, ఇంకా కలర్స్ అండి. ఇది మెయిన్ కలర్, బాగా రన్నింగ్ కలర్ అండి మార్కెట్ లో. ఇది వచ్చి లాస్ట్ లెమన్ ఎల్లోలో blue combination, special colour madam.
Wow, ఇది బాగుంది సార్ అసలు.
అయితే వీటిలో ఇంకో డిజైన్ కూడా వచ్చింది, బుటీ స్టైల్ మేడం.
ఓహో ఓకే, ఇది ఇంకొక డిజైన్.
దీనిలో మన బ్లౌజ్ లో ఇంకా మారింది చూసారా, వర్క్ మారింది మొత్తం టోటల్ గా సేమ్ అదే వచ్చింది pattern, but work and బుటీస్ మారుతాయి మేడం.
వర్క్ మారింది కదా? అవునవును. ఓకే
ఏ శారీని తీసుకోండి మేడం, కేవలం పన్నెండు వందల యాభై రూపాయలు మేడం.
వీటిలో కలర్స్ ఇవి.
Yes madam.
మంచి ఫంక్షన్ వేర్ కి సూపర్ ఐటమ్ మేడం.
అవును బాగుంది.
దాంట్లో మాత్రం అసలు మీకు న్యూ కలర్స్, న్యూ అట్రాక్షన్స్ వచ్చాయి న్యూ ఇయర్ కి.
ఓకే
ఏ శారీని తీసుకోండి మేడం, కేవలం పన్నెండు వందల యాభై మేడం. సింగిల్ శారీనే షిప్పింగ్ చేసాం.
ఓకే ఓకే.
దయచేసి సిఓడి మాత్రం లేదండి.
నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇవి డోలా సిల్క్ ఫాయిల్ ప్రింట్స్ అండి. టోటల్ గా పోచంపల్లి ఇక్కత్ శారీ మేడం.
ఓకే.
ఒక శారీ అనేది మీకు ఓపెన్ చేసి చూపిస్తాను మేడం, చాలా బాగుంటుంది. రీజనబుల్ రేట్ లో మీకు మంచి ఐటమ్ అంటే ఇదండి.
ఓకే, డోలా సిల్క్ వస్తుంది సార్ ఇది.
ఎస్ మేడం, డోలా సిల్క్ అండి.
దీనిలో ఇంతకుముందు కౌ డిజైన్ అవి వచ్చాయి కదా.
ఎస్ మేడం, దీనిలోని కొత్త ఫ్యాబ్రిక్ అండి.
ఓకే ఓకే, ఇప్పుడు కొత్త డిజైన్ వచ్చింది.
ఎస్ మేడం, టోటల్ గా పోచంపల్లి ఇక్కత్ అండి డిజైన్.
ఓకే, ఇది పళ్ళును బ్లౌజ్.
బ్లౌజ్ ఇదండి, ఇది పళ్ళు అండి.
పళ్ళు బాగుంది సార్. శారీ మొత్తం ఇలా వస్తుంది Design.
Yes madam.
Okay, colour బాగుంది, మంచి ఇది సంపెంగ గ్రీన్ అంటారు కదా,
ఎస్ మేడం,
బాగుంది.
చాలా బాగుంటుంది శారీ, చాలా లైట్ వెయిట్ అండి.
ఓకే
సూపర్ కలెక్షన్ అండి. ఇవేంటంటే మేము ఓన్లీ అమ్ముకునే వాళ్ళకి స్పెషల్ గా ఈ ఐటమ్ చూపిస్తాం. బట్ సింగిల్ ఇస్తాం, ఇలా లేదు.
ఓకే
బట్ అమ్ముకునే వాళ్ళకి స్పెషల్ గా ఏ శారీ తీసుకోండి, ఎనిమిది వందలకి మూడు మేడం.
ఓకే, ఎనిమిది వందలకు మూడు.
ఎస్ మేడం, ఎనిమిది వందలకి మూడు మేడం.
ఓకే, డిఫరెంట్ డిజైన్స్ వస్తాయా సార్ ఇవి?
కలర్స్ వస్తాయి మేడం.
వీటిలో కలర్స్ వస్తాయా?
ఎస్ మేడం, ఇవన్నీ సింగిల్ మాత్రం కొరియర్ చేయమండి. ఎందుకంటే మేము ఇది సేల్ పర్పస్ మీద ఇస్తాం, అమ్ముకునే వాళ్ళకి ఇచ్చే రేట్లు. త్రీ శారీ తీసుకుంటే ఎవరైనా తీసుకోవచ్చు.
Okay, three saris eight hundred.
షాప్లో వచ్చిన yes madam, eight hundred.
Okay,
షాప్లో వచ్చినా మాత్రం త్రీ శారీస్ కంపల్సరీ అండి. ఎందుకంటే ఓన్లీ అమ్ముకునే వాళ్ళు తప్ప మామూలు వాళ్ళు వన్ శారీ కొనే వాళ్ళు వస్తారు ఎక్కువ.
అవును.
బట్ త్రీ శారీస్ అంటే ఎక్కువ అమ్ముకునే వాళ్ళు వస్తారు మా దగ్గర.
ఓకే,
చూడండి, కలర్స్ చాలా ఉన్నాయి మేడం.
బాగుంది యాష్.
టెన్ కలర్స్ పైన వస్తాయి మేడం కనీసం.
ఓకే,
దీనిలోనే ఒకటి కౌ డిజైన్ వస్తుంది మేడం.
కౌ డిజైన్ వస్తుందా?
Yes madam.
Okay, ఇది ఇప్పుడు కొత్త డిజైనా sir, cow design?
Yes madam.
Okay, different ఉంది ఇది కూడా. ఫ్లవర్లో కౌ వస్తుంది.
Yes madam.
Okay, ఇది పళ్ళు బ్లౌజ్ వస్తుంది.
Yes madam,
బాగుంది సార్, ఇది కూడా డిఫరెంట్గా ఉంది డిజైన్.
చాలా డిఫరెంట్ అండి. రేట్ వైజ్ కూడా చాలా రీజనబుల్ అండి. Because Same range అండి.
ఇదెంత sir cost? సేమేనా?
మీరు అదైనా తీసుకోవచ్చు, ఇదైనా తీసుకో, మినిమం మూడు సైజ్ తీసుకోవాలి.
ఓకే, వాటిలో రెండు వీటిలో ఒకటి అట్లా ఎలా అయినా తీసుకోవచ్చు.
ఎస్ మేడం, తీసుకోవచ్చు మేడం, ఇబ్బంది ఏం లేదు మేడం.
త్రీ saris.
బట్ ఏంటంటే మనం టోటల్ గా హోల్సేల్ షాప్ ఎక్కువ అమ్ముకునే వాళ్ళు వస్తారని మనం మేము హోల్సేల్ రేంజ్ వైజ్ గానే పెడతాం మేడం.
ఓకే
ఏ సైజ్ తీసుకుంటే మొత్తం ఎనిమిది వందలకు మూడు అండి. టోటల్ ఫైవ్ కలర్స్ వస్తాయి మేడం ఈ కౌ డిజైన్ లో. అయితే మీరు రెండు దీనిలో తీసుకుని ఒక దీనిలో కూడా చూస్ చేసుకోవచ్చు, లేకపోతే రెండు దీనిలో తీసుకుని ఒక దానిలో చూస్ చేసుకోవచ్చు.
ఓకే
ఏ సైజ్ తీసుకోవచ్చు, మినిమం త్రీ అండి.
ఓకే, ఎలా అయినా త్రీ శారీస్ తీసుకోవాలి.
ఎనిమిది వందలకు మూడు అండి, అంటే హోల్సేల్ బేసిక్
ఓకే, ఇది ఒక కలరా సార్?
ఎస్ మేడం, ఇంకో కలర్ మేడం.
ఓకే, నెక్స్ట్ ఏ శారీ సార్?
ఇవి డిజైనర్ శారీస్ మేడం. ఇది కూడా టోటల్ గా ఫెస్టివల్ ఐటమ్ కి, న్యూ ఇయర్ కి ఇవన్నీ బాగుంటుంది.
ఓకే, మంచి కలర్ కాంబినేషన్ సార్ అసలు, black and
ఎస్ మేడం, మంచి colour combination, designer sari madam. Total గా ఓన్లీ బార్డర్ వర్క్ వచ్చింది మేడం ఇవన్నీ.
ఓకే,
చాలా సూపర్ సేల్స్ మేడం ఈ ఐటమ్,
బాగుంది సార్, చాలా సింపుల్ గా ఉంది, అలాగే గ్రాండ్ గా ఉంది, నీట్ గా ఉంది, చాలా బాగుంది.
నీట్గా ఉంది మేడం. ఇది వచ్చి డిజైనర్ బ్లౌజ్ అండి.
బ్లౌజ్ ఇది హ్యాండ్ కి ఇది వస్తుంది డిజైన్.
ఎస్ మేడం, ఇవి కూడా మనం మంచి సెగ్మెంట్ లో పెట్టాం మేడం.
ఓకే, ఎంత సార్ ఇవి కాస్ట్? ఎంత సార్?
ఇవన్నీ బయట ఆరు వందల ఆరు యాభై నుంచి పై రేంజ్ ఉంటాయి మేడం. బట్ మన nirmalasilks లో ఏ సైజ్ తీసుకో మేడం, కేవలం జస్ట్ నాలుగు వందల పాతి రూపాయలు మేడం.
నాలుగు పాతికేనా?
ఎస్ మేడం, ఓన్లీ నాలుగు పాతి మేడం.
ఓకే, చాలా ఓకే,
అంటే మనం హోల్సేల్ షాప్ రేట్ వైజ్ గానే ఇస్తాం మేడం. nirmalasilks అంతా టోటల్ గా రిటైల్ లేదండి, టోటల్ హోల్సేల్ బేసిక్ మీద నడుస్తుందండి.
హోల్సేల్
సో రేట్ వైజ్ కూడా అలానే ఇస్తాం మేడం మీకు.
బాగుంది.
ఇవన్నీ షేడింగ్ శారీస్ అండి, చూడండి టోటల్ గా డబల్ కలర్ మేడం, ప్రతిదీ డబల్ కలర్.
ఓకే, అవునవును.
చూసారా ఎంత బాగుందో, చక్కగా ఉంది.
ఓకే,
నాలుగు వందల పాతి రూపాయలు వర్క్ శారీ ఆ రేట్లో ఇవాళ ఏమొస్తుంది మేడం.
అవును,
సో బ్లూ కూడా బాగుందండి.
బ్లూ కూడా బాగుంది. బ్లూకి ఈ బ్లూ వస్తుందా? ఓకే, బాగుంది సార్, ఇది కూడా
సో ఏ శారీ తీసుకోండి, చాలా రీజనబుల్ రేట్ అండి.
చాలా బాగుంది. ఇది కొరియర్ ఉందా సార్?
సార్ కొరియర్ మాత్రం సింగిల్ శారీ చేస్తాను madam. Third colour.
Okay
Shipping మాత్రం మీకు ఒక శారీకి యాభై రూపాయలు మేడం, టూ శారీస్కి సెవెంటీ ఫైవ్, త్రీ శారీస్కి హండ్రెడ్ అట్లా.
ఓకే
ఇది మీకు ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే
ఇది మెయిన్ కలర్ అండి, బాగా అడిగేది.
ఓకే,
సో ఏ శారీ తీసుకోండి madam, just only four twenty five.
four twenty five.
Yes madam.
Okay, next collection ఏంటి సార్?
చిన్న విజ్ఞప్తి అండి, చాలా మంది మన షాప్ లో వచ్చేటప్పుడు పార్కింగ్ అనేది అక్కడ లేదండి. చాలా మంది మా గేట్ దగ్గర పార్కింగ్ పెడతారండి. దానివల్ల మాకు ఇంకా కాంప్లెక్స్ లో చాలా షాపులు ఉన్నాయి, చాలా అబ్జెక్షన్స్ పెడతాను. సో దయచేసి మా బయట గేట్ దగ్గర పార్కింగ్ అనేది లేదండి, దయచేసి మాకు కొద్దిగా సహకరించండి, ఒక కోరిక అండి.
Okay
చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి పార్కింగ్.
ఓకే, నెక్స్ట్ ఏంటి సార్?
ఇది వచ్చి నెక్స్ట్ పట్టు శారీస్ మేడం, లైట్ వెయిట్ పట్టు మేడం.
లైట్ వెయిట్ పట్టు.
Yes madam,
okay,
first quality madam. ఇదంతా క్లాత్ వైజ్ గా పార్టీ వేర్ అండి మేడం.
పల్లువా?
ఇది పళ్ళు వచ్చి ఫస్ట్ క్వాలిటీ అనమాట.
ఓకే ఓకే
మల్టీ కలర్ వీవింగ్స్ వస్తాయి మేడం.
ఓకే, ఫ్లవర్ డిజైన్ లో మనకి కలర్ చేంజ్ అవుతుంది.
ఎస్ మేడం,
ఓకే
చాలా బాగా వెళ్తుందండి మార్కెట్ లో ఫస్ట్ క్వాలిటీలో.
ఓకే,
ఇది కచ్చింగ్ లిటిల్ బిట్ వేస్తారు మేడం. సెకండ్ క్వాలిటీలో కచ్చింగ్ ఎక్కువ ఇస్తారు, బట్ దీనిలో కచ్చింగ్ తక్కువ ఇస్తారు మేడం.
తక్కువ వస్తుంది.
ఇది ఓన్లీ బ్లౌజ్ మేడం.
ఇది బ్లౌజ్.
కచ్చింగ్ మేడం ఒక అర మీటర్ కూడా ఉండదు మేడం, బట్ తక్కువ రేట్లో వస్తున్నాయి ఈ శారీస్, అవి మాత్రం కచ్చింగ్ ఎక్కువ ఇస్తాడు.
ఓకే
సో ఇవన్నీ ఏంటి మేడం, ఇవన్నీ నైన్ ఫిఫ్టీ నుంచి థౌసండ్ పైన అమ్మింది మేడం.
ఓకే,
ఇప్పుడు మంచి న్యూ ఇయర్ కి సెలబ్రేషన్స్ కి మంచి ఛాన్స్ రేట్లు వస్తాయి మేడం. ఏ శారీ ఏం తీసుకుంటే ఏడు వందల డెబ్బై రూపాయలు మేడం.
ఎంత సార్? ఏడు డెబ్బై.
Yes madam, colours limited వస్తాయి, ఒక ఫైవ్ సిక్స్ కలర్స్ వస్తాయి, ఎక్కువ రావు మేడం.
ఓకే ఓకే,
టూ కలర్స్, ఇది వచ్చి grey colour, three colours,
Okay.
ఇది వచ్చి ఫోర్త్ కలర్, ఇది వచ్చి ఫిఫ్త్ కలర్, ఇది వచ్చి సిక్స్ కలర్స్.
ఓకే, ఈ కలర్స్ ఏనా?
బ్రాండెడ్ క్వాలిటీ మేడం ఇవన్నీ. చీర పెద్దగా ఉంటాయి మేడం.
ఓకే, నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇది బ్రష్ ప్రింట్ కాటన్ అండి.
Okay,
Super quality madam. Brush print cotton లో మంచి డిజైనర్ పీస్ మేడం ఇదంతా.
ప్యూర్ కాటన్ వస్తుంది కదా.
ప్యూర్ కాటన్ మేడం, బ్రాండెడ్. ఇది వచ్చి పళ్ళు మేడం.
బాగుంది,
పళ్ళు శారీ వచ్చి శారీ మొత్తం ఇది వస్తుంది మేడం.
బాగుంది సార్, కలర్ బాగుంది సార్, చాలా బాగుంది.
వీటిలో కలర్స్ కలర్స్ ఎక్కువ వస్తాయి మేడం, టెన్ కలర్స్ వరకు వస్తాయి మేడం.
ఓకే,
ఇటు జాకెట్ కూడా ఒకసారి చూద్దాం మేడం.
కాస్ట్ ఎంత పడుతుంది సార్?
ఇవన్నీ మేడం ఐదు యాభై నుంచి ఆరు వందల పైన ఉంటాయి మేడం. బట్ ఇప్పుడు మనం టోటల్ గా హోల్సేల్ బేసిక్ లో ఏ సైనా తీసుకోండి, ఓన్లీ నాలుగు వందల పది రూపాయలు మేడం.
ఓకే, నాలుగు వందల పది రూపాయలు. బ్లౌజ్ వస్తుందా?
ఇవన్నీ జాకెట్ మేడం. ఎస్ మేడం, ఇది బ్లౌజ్ అండి.
ఓకే.
అంటే బ్రష్ ప్రింట్ కి బ్లౌజ్ ఇదే వస్తుంది మేడం.
ఓకే.
వీటిలో కలర్స్ కూడా చూద్దాం మేడం. ఇది వచ్చి సెకండ్ కలర్ మేడం.
ఓకే.
ఇది వచ్చి థర్డ్ కలర్ మేడం. ఇది వచ్చి fourth colour madam.
Okay,
Fifth colour, sixth colour.
prints కూడా మారుతున్నాయి కదా sir, చేంజ్ అవుతున్నాయి, design మారుతుంది.
Yes madam, prints మారుతాయి, డిజైన్స్ మారుతాయి. Seventh colour, eighth colour,
Okay.
ninth colour, tenth colour.
Okay,
టోటల్గా ఒక టెన్ లెవెన్ కలర్స్ వచ్చినాయి మేడం.
లెవెన్ కలర్స్ వచ్చి.
ఏ సైజ్ తీసుకోండి మేడం, జస్ట్ నాలుగు వందల పది రూపాయలు మేడం.
ఓకే, సింగిల్ అయినా ఇస్తారా sir?
Yes madam, single saree shipping చేస్తాం మేడం.
ఓకే, నెక్స్ట్ ఏం శారీ సార్?
డిజిటల్ లెనిన్ మేడం, ఇది మామూలు లెనిన్ కాదు, డిజిటల్ ప్రింట్స్ వస్తాయి టోటల్ గా. శారీని మీకు చూపిస్తాను చూడండి madam. Linen sarees madam, small L shape పళ్ళు వచ్చి లహరియా ప్రింట్ అండి కంప్లీట్ గా.
Okay, షార్ట్ పళ్ళు వస్తుంది.
Yes madam,
okay, leheriya print వస్తుంది ఇదంతా.
ఎస్ మేడం. ఇవన్నీ చాలా లైట్ వెయిట్ అండి. క్లాత్ అనేది ఫస్ట్ క్వాలిటీ డిజిటల్ ప్రింట్ అండి.
ఓకే,
కంప్లీట్ గా డిజిటల్ డిజైన్స్ వస్తాయి. మీకు బాడీకి చాలా comfortable item. Teachers, on going job holders కి బాగుంటుంది.
అవును,
బ్లౌజ్ మేడం, designer blouse madam.
బ్లౌజ్ ఇది. Okay, flower design వచ్చింది.
ఇవన్నీ మేడం ఐదు యాభై పైన మీకు మార్కెట్ లో కనిపిస్తాయి మేడం జనరల్ ఇలాంటి ఐటమ్స్. ఇప్పుడు మనం ఏ సైజ్ తీసుకుంటే లెవెన్ హండ్రెడ్ కి త్రీ మేడం.
ఓకే, ఎంత సార్ ఇప్పుడు? లెవెన్ హండ్రెడ్కి త్రీ.
కంప్లీట్ గా డిజిటల్ ప్రింట్ అండి, అంటే మామూలు ప్రింట్స్ రావండి. చూడండి ఎంత బాగుంటాయి ప్రింట్స్, మీరు ఒకసారి చూడండి.
ఓకే,
కంప్లీట్ గా new new colours.
అన్ని డిజిటలే వస్తాయి.
Yes madam,
okay, colours కూడా ఫ్యాన్సీగా ఉన్నాయి sir colours.
yes madam. Digital prints కి న్యూ న్యూ కలర్స్ ఇస్తారు మేడం ఎక్కువ.
ఇవి సింగిల్ అయినా కొరియర్ ఉందా సార్?
సింగిల్ శారీ మాత్రం ఇప్పుడు పండగ టైం చేయాలి కష్టంగా ఉంది. మినిమం త్రీ శారీస్ వాళ్ళకే ఇస్తున్నాం ఎక్కువ.
ఓకే, ఇది కూడా బాగుంది. అన్ని డిఫరెంటే.
చూడండి, ఇవన్నీ designs madam, different designs. Wholesale basic అండి nirmalasilks shop అంతా కంప్లీట్ గా హోల్సేల్ బేసిక్ లో ఏ సైజ్ తీసుకోండి, పదకొండు వందలకి మూడు madam.
ఓకే. Okay. Next saris ఏంటి sir?
Special weightless sarees madam, complete weightless designer work madam.
okay.
ఇప్పుడు కొత్తగా వచ్చింది హ్యావీ క్లోజ్ లుక్ మేడం. మీకు ఇట్లాంటి మోడల్ అన్ని ఫంక్షన్ వేర్ పార్టీ వేర్ కనిపిస్తాయి మేడం.
చాలా బాగుంది. ఇది కూడా digital print వస్తుంది కదా.
Total pure digital madam, pure weightless digital. Have a look madam, have a close look, చాలా బాగుంటుంది వర్క్.
బాగుంది. ఇది పళ్ళు వస్తుంది కదా.
Yes madam,
చాలా బాగుంది సార్ ఇది.
కంప్లీట్ గా వెయిట్లెస్ డిజిటల్ ప్రింట్స్ అండి. ఇవన్నీ ఏంటంటే మీకు చీర కూడా చాలా పెద్దగా ఉంటాయి, ఐదు నాలుగు ఖచ్చితంగా వచ్చి designer special blouse madam.
ఓకే. ఇది బ్లౌజా?
Yes madam.
Okay, బాగుంది సార్ ఇది. డిఫరెంట్ గా ఉన్నాయి సారీస్.
ఏంటంటే మాకు అమ్ముకునే వాళ్ళని లాస్ట్ టైం బాగా అడిగారు మేడం. వాళ్ళకి ఇవన్నీ హోల్సేల్ గా మనం ఎయిట్ ఫిఫ్టీలో అమ్మాం మేడం.
ఓకే, అవునా?
ఇప్పుడు మన దగ్గర ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ పీస్ ఉన్నాయి మేడం, ఎక్కువ రావు. అయితే ఇవన్నీ మన ఛాన్స్ రేట్లు వస్తున్నాయి మేడం.
ఎంత సార్ cost?
ఏ సైజ్ తీసుకో madam, six ninety five madam.
Six ninety five.
Total గా అమ్ముకునే వాళ్ళకి ఇచ్చేది ఈ హోల్సేల్ రేట్లు మేడం.
Okay, చాలా బాగున్నాయి సార్ కలర్స్.
చాలా లిమిటెడ్ స్టాక్,
అన్ని లైట్ కలర్స్ ఉన్నట్టున్నాయి చాలా వరకు. డిఫరెంట్ డిజైన్స్ వస్తున్నాయి కదా.
కంప్లీట్ గా న్యూ న్యూ డిజైనర్ శారీస్. అంటే ఓన్లీ మేము ఎక్కువ అమ్ముకునే వాళ్ళకి రేట్ ఇచ్చేది, బట్ సింగిల్ శారీ కొరియర్ చేస్తాం అట్లా.
ఓకే, బాగుంది ఇది కూడా.
మీకు రోజు న్యూ అప్డేట్స్ కావాలంటే మన బెజవాడ సుమక్క ఛానల్ vijayawadashoppingvlogs కి మీరు సబ్స్క్రైబ్ అవుతే రోజు నా ఐటమ్స్ అనేది new new designer item, new new offers అనేది వస్తూనే ఉంటాయి.
ఓకే, వస్తూ ఉంటాయి. ఓకే, బాగుంది. ప్రతిదీ డిఫరెంటే వస్తుంది కదా సార్ డిజైన్ దేనికి?
ఎస్ మేడం, ఇవన్నీ సింగిల్ డిజైన్ కలర్స్ రావు మేడం, ఇవి రెడీ స్టాక్.
అవును. ఓకే.
మళ్ళీ దీనిలో కలర్స్ చూపించండి, నాకు అసలు దీనిలో చూపించడానికి టైం కూడా కుదరదు మేడం. ఇవన్నీ హోల్సేల్ బేసిక్ లోనే ఉంటాయి ఎక్కువ. జనరల్లీ సెట్ సెట్స్ అడుగుతారు ఇవన్నీ.
ఓకే.
సో సెట్ సెట్స్ ఇచ్చే వాళ్ళకి ఈ రేట్స్ ఇచ్చేది, బట్ సింగిల్ అయినా ఫ్రీగా వేస్తే షిప్పింగ్ చేస్తాం మేడం. టైం కుదిరితే టైం కుదిరితే చేస్తాం, లేకపోతే కష్టం మేడం.
ఓకే. బాగున్నాయి సార్ కలర్స్. కాస్ట్ ఎంత అన్నారు sir?
చాలా reasonable madam, six ninety five madam.
Six ninety five. Next ఏం శారీ సార్?
ఇది pure malai cotton madam, pure original quality malai cotton, మంచి క్వాలిటీ.
Okay.
మీకు దీనిలో గంజి వేసేది అవసరం రాదు మేడం అస్సలు.
ఓ అవునా? ఓకే,
ఇది పళ్ళు పాట్ మేడం.
బాగుంది సార్ ఇది. పళ్ళు
అసలు మీకు క్లాత్ అనేది చాలా బాగుంటుందండి, చాలా సాఫ్ట్ అండి.
స్మూత్గా ఉన్నట్టుంది కదా. అవును, స్మూత్గా ఉంది.
కొత్తగా చాలా మంది నాకు మధ్యలో మలై కాటన్ అమ్ముకునే వాళ్ళు అడుగుతున్నారు మేడం.
ఓకే,
క్రిస్మస్ పండుగ, న్యూ ఇయర్ పండుగకి అన్ని బాగా వచ్చినాయి అనమాట.
బ్లౌజ్ కూడా వచ్చింది కదా.
ఎస్ మేడం, బ్లౌజ్ కూడా వస్తుంది మేడం.
ఓకే, ఇదంతా డిజైన్. ఓకే, బ్లౌజ్
ఇది బ్లౌజ్ మేడం.
వీటిలో కలర్స్ కూడా వస్తాయి మేడం. ఇవన్నీ మేడం ఇది వరకు మనం ఐదు యాభై పైన అమ్మింది మేడం. ఇప్పుడు మీరు ఏ సైజ్ తీసుకోండి మేడం, జస్ట్ కేవలం ఫోర్ టెన్ అండి.
Four ten.
Yes madam.
Okay
వీటిలో కలర్ డిజైన్ చూస్తాం మేడం, ఒకసారి చూడండి. Pure malai cotton.
okay అన్నీ అంతేనా సార్? మలై కాటన్ వస్తాయా టోటల్?
Yes, total malai cotton అన్ని డిజైన్స్.
ఓకే, కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. ఓకే, కాస్ట్ ఎంత అన్నారు sir?
Four ten madam కేవలం.
Four ten. Okay,
చూడండి మేడం, డిజైన్స్ చాలా వస్తాయి. ఇంకా
చూస్తున్నారు కదా, చాలా ఉన్నాయండి కలర్స్, మోడల్స్ అయితే చాలా ఉన్నాయి వీటిలో. సో మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీరు ఇంకా మంచి మంచి శారీస్ పెట్టిన వెంటనే చూడొచ్చు. సబ్స్క్రైబ్ చేసి బెల్ టచ్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి. సో ఇలాంటి శారీస్ ని మిస్ అవ్వకుండా ఉంటారు. ఓన్లీ ఫోర్ టెన్ రూపీస్ అండి, మలై కాటన్ వస్తుంది. కలర్స్ కూడా చాలా ఫ్యాన్సీ కలర్స్ అయితే వచ్చాయి, చాలా బాగున్నాయి.
ఇంకా కలర్స్ ఉన్నాయి మేడం, ఒక్క నిమిషం.
ఇంకా ఉన్నాయా? okay, Single sari అయినా కొరియర్ ఉందా సార్?
Yes madam. సింగిల్ సైజ్ చేస్తాం, బట్ సీజన్ టైంలో కొద్దిగా లేట్ అవుతుంది మేడం. కస్టమర్ కూడా చెప్పిన కొద్దిగా లేట్గా వస్తుంది. కారణం అంటే సీజన్ బాగా రష్గా ఉంది.
ఓకే
బట్ ట్రై చేస్తాను మేడం, అయినా ఇవ్వడానికి ట్రై చేస్తాం.
ఓకే
ఏ సైజ్ తీసుకోండి madam, just four ten madam.
okay.
Pure malai cotton.
Next ఏం శారీ సార్?
ఇది కంప్లీట్ గా డిజైనర్ శారీ, సిల్వర్ బార్డర్ వస్తుంది మేడం.
ఓకే,
చాలా చాలా super class, high class repeat item madam.
చాలా బాగుంది ఇది కూడా.
వీటిలో మనకి కలర్స్ డిజైన్స్ వస్తాయి madam.
Colours designs కూడా వస్తాయి.
colour designs రావు, కలర్స్ వస్తాయి madam. Pure georgette madam, Total గా సిల్వర్ బార్డర్ లో కంప్లీట్ గా హోల్సేల్ వాళ్ళు ఇవన్నీ బాగా మనకి వచ్చాయి మేడం.
colours వస్తాయా? okay.
వైజాగ్ నుంచి కోసం ఈ ఆర్డర్ వచ్చినాయి,
డిజైన్ కూడా మారుతున్నట్టుంది కదా సార్?
తిరుపతి నుంచి బాగా ఆర్డర్స్ వచ్చినాయి. డిజైన్స్ చేంజ్ లేదు మేడం, సేమ్ ఉంటాయి ఇంచుమించు.
డిజైన్ చేంజ్ లేదా? సేమా? ఓకే,
ఇవన్నీ మేడం మనం ఇదివరకు ఆరు యాభై పైన అమ్మింది మేడం. ఇప్పుడు ఇప్పుడు మనం హోల్సేల్ గా ఏ సైజ్ తీసుకోండి, జస్ట్ ఫోర్ నైన్టీ ఫైవ్ ఇస్తున్నాం మేడం.
ఎంత సార్ ఇప్పుడు? ఫోర్ నైన్టీ ఫైవ్కి వస్తుందా?
Yes madam.
ఓకే, సో ఇవేనా colours sir?
Yes madam, eight colours madam.
Next ఏం శారీస్ సార్?
ఈ శారీస్ అనేది మాకు high class repeat order madam.
Okay, పట్టు శారీస్ ఓకే.
మాకు కనీసం ఒక పదివేలు చీర ఆర్డర్ వచ్చిందండి ఇప్పుడు వరకులో. హోల్సేల్ పరంగా చెప్తాను మేడం.
ఓకే,
ప్రతి ఒక్కరు వచ్చి బేల్ బేల్ వేసుకుంటున్నారు మేడం ఇవన్నీ. ఇది వచ్చి బ్లౌజ్ మేడం, ఇది వచ్చి పళ్ళు మేడం.
బ్లౌజ్ ఇది. ఓకే ఓకే.
కంప్లీట్లీ పట్టుచీరలో మంచి క్వాలిటీ మేడం ఇది, వన్ గ్రామ్ గోల్డ్ లో.
చాలా మంది వైలెట్ అడుగుతున్నారు కదా సార్ ఎక్కువ.
ఎస్ మేడం, దానివల్ల ఇవన్నీ మనం రిపీట్ తెప్పించాం మేడం.
ఓకే
ఇవన్నీ మేడం మనం రెగ్యులర్ గా ఇవన్నీ పదమూడు యాభైకి అమ్ముతాం మేడం. హోల్సేల్ లో ఇవన్నీ పదమూడు యాభై బాగా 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 సేల్ అవుతున్నాయి మేడం. సో సేమ్ రేంజ్ నుంచి కంటిన్యూ అవుతున్నాయి మేడం, Same thirteen fifty madam.
ఓకే, ఎంత సార్ ఇప్పుడు? సేమేనా? Okay,
వీటిలో మీకు కలర్స్ కూడా చాలా వస్తాయి మేడం.
Grey colour madam, copper colour madam,
Okay, copper కి మనకి దీని మీద అంతా సిల్వర్ వీవింగ్ వస్తుంది.
green colour madam. Yes madam,
border లో వచ్చేసి మనకి gold weaving వస్తుంది.
yes madam.
So different గా ఉన్నాయి. ఓకే, ఇవి కలర్స్ అండి. లైట్ వైలెట్ కలర్ అది. అండ్ ఇదైతే చాలా traditional colour.
ఈ గ్రే కలర్ అనేది response super heavy madam.
ఇదైతే చాలా బాగుంటుంది. Grey colour, green, dark green వస్తుంది బార్డర్ వచ్చేసి.
Yes madam. ఇంకోటి copper colour madam,
next copper colour వస్తుంది.
ash colour.
Light colour ash colour వస్తుంది. ఇది ఒక కలర్. పేస్టల్ షేడ్స్ ఉన్నాయి. అలాగే మనకి డిఫరెంట్ గా ఉన్నాయి శారీస్ అన్ని.
చాలా హెవీ రెస్పాన్స్ మేడం ఈ ఐటమ్స్ కి.
ఓకే, ఇది కాపర్ కలర్ వస్తుంది. లైట్ యాష్ కలర్ వస్తుంది. And pink and cream colour వస్తుంది గోల్డ్ వీవింగ్ తో.
గ్రీన్ కలర్
నెక్స్ట్ ఇది ఒక ఇది ఫ్యాషన్ గా ఉంటుంది చక్కగా. పింక్,
కలర్ చాలా వస్తున్నాయి మేడం.
ఈ కలర్ కూడా చాలా బాగుంటుంది సార్ ఇది.
ఒక ట్వంటీ ఫైవ్ కలర్స్ వస్తాయి మేడం డిజైన్స్.
ఓకే, ఇది రిపీటెడ్ గా అడుగుతూ ఉంటారు కదా సార్ ఇవి చాలా చాలా సారీస్.
ఎస్ మేడం, బాగా రిపీటెడ్ గా అడుగుతున్నారు మేడం. మాకు రోజుకి ఒక వంద శారీస్ అడుగుతున్నారు మేడం.
ఓకే,
డైలీకి హండ్రెడ్ శారీస్ సేల్ అండి. సో ప్రతి ఒక్క కస్టమర్ కి మనం మన ఐటమ్ అనేది న్యూ న్యూ కలర్స్ తో చూపిస్తాం మేడం.
యాపిల్ గ్రీన్ లా ఉంది ఇది.
Pink colour,
Pink, green, parrot green, copper colour.
copper colour.
Okay, parrot green, pink.
Rate మాత్రం మనకు హోల్సేల్ రేట్ ఇస్తాం మేడం.
అదే రేటుకి వస్తుంది.
బయట అన్ని రెండు వేలు పైన ఉంటాయి మేడం, షూర్ గా చెప్తాను. చూడండి గ్రే ఎంత బాగుందో.
అవును, బాగుంది ఇది కూడా.
హోల్సేల్ పరంగానే అమ్ముతున్నాం మేడం ఎక్కువ.
ఓకే,
సో వాళ్ళు రోజు న్యూ న్యూ కలర్స్ అడుగుతున్నాను, నేను యూట్యూబ్ లోనే వాళ్ళకి షో చూపెట్టేస్తాను మేడం. ఏదైనా చూసుకోవచ్చండి మేడం దానిలో కలర్స్.
అవును.
ప్రతిదీ మన వీడియో కాల్ అంటే ఎలాంటి టైం దొరకట్లా మాకు. సో వాళ్ళు దీనిలో చూసి వాళ్ళు ఆర్డర్ వేసుకుంటున్నారు మేడం.
ఓకే, ఇది కూడా బాగుంది. చాలా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. అండ్ అలాగే లేటెస్ట్ మోడల్స్ కూడా ఉన్నాయి. కలెక్షన్ కూడా చాలా ఉంది. చూస్తున్నారు కదా, మీకు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ నెంబర్ ఇస్తాను, సెండ్ చేయండి. కొరియర్ ఫెసిలిటీ ఉంది కదా sir?
Yes madam, single sari courier చేస్తాం. బట్ సిఓడి మాత్రం దయచేసి అడగమాకండి.
ఓకే,
ఏ సైన్ తీసుకోండి, just only thirteen fifty madam.
ఇది డిఫరెంట్ గా ఉంది ఇది కూడా.
ఓకే, సో టోటల్ కలర్స్ చూసారు కదా, చాలా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. వీడియో చూసిన వెంటనే రెస్పాండ్ అవ్వండి. నెక్స్ట్ ఏం కలెక్షన్ సార్?
ఇవి లైట్ వెయిట్ డిజిటల్ శారీస్ అండి.
ఓకే,
ఇవన్నీ మనకి స్టాక్ చాలా బాగా హెవీ డిమాండ్ వచ్చిందండి. పీకాక్ డిజైన్ అండి.
బార్డర్ లో మనకి పీకాక్ డిజైన్ వచ్చింది, బాగుంది.
ఎస్ మేడం.
బార్డర్ కూడా సపరేట్ గా కనిపిస్తుంది. అండ్ సెకండ్ బార్డర్ టైప్ లో మనకి పీకాక్ డిజైన్ వచ్చింది. శారీ మొత్తం కూడా స్మాల్ డిజైన్ వచ్చింది అనమాట పీకాక్ తో.
బ్లౌజ్ చూడండి ఎంత పెద్దగా ఇచ్చారు మేడం.
ఇది బ్లౌజ్. ఓకే, చాలా పెద్దది ఉంది.
మీటర్ బ్లౌజ్ ఉంది మేడం. ఇవన్నీ మేడం ఇదివరకు మనం లెవెన్ ఫిఫ్టీ అమ్మాను మేడం, బట్ ఇప్పుడు మనం ఇది కూడా ఆఫర్స్ లో పెట్టాను మేడం.
ఆహా, ఎంత సార్ ఇప్పుడు?
ఏ సైజ్ తీసుకోండి madam, just eight ninety five madam.
Eight ninety five.
అయితే వీటిలో డిజైన్స్ కూడా వస్తాయి మేడం.
ఓకే
ఈ పీకాక్స్ లోనే మీకు చూపిస్తాను madam. Have a look madam.
okay, colours ఇవి.
Colours వస్తాయి. ఇక్కడ డిజైన్స్ కూడా చూపిస్తాం పీకాక్స్ లోనే.
Okay okay,
Second colour, third colour.
soft పట్టా సార్ ఇది?
చాలా సాఫ్ట్ అండి. అందరు పట్టులో లైట్ వెయిట్ పట్టు అడుగుతున్నారు మేడం.
ఓకే,
బెస్ట్ ఐటమ్ అంటే ఇదే మేడం మీకు చెప్పేది. చాలా బాగుంది చూడండి ఎంత బాగుంది.
కలర్స్ అయితే చాలా వచ్చాయి.
చాలా జెన్యున్ ప్రోడక్ట్ అండి.
బాగుంది ఇది.
ఇంకా డిజైన్స్ కూడా వస్తాయి మేడం, చాలా డిజైన్స్ వస్తాయి.
Okay,
So have a look madam.
ఇవన్నీ ఫ్లవర్ డిజైన్ వచ్చాయి కదా సార్? ఈ flower design ఒకటే, అది డిఫరెంట్ గా ఉంది ఇంకోటి.
Yes madam, flower designs వస్తాయి madam.
సో వీటిలో డిఫరెంట్ డిజైన్స్ అయితే వచ్చాయండి. మనం ఫస్ట్ చూసింది పీకాక్ డిజైన్. సో అందులోనే ఇవన్నీ కూడా డిజిటల్ లో డిఫరెంట్ డిజైన్స్ అయితే వచ్చాయన్నమాట. సో ఇలా ఉంటాయి సార్. ఇప్పుడు ఈ డిజైన్ చేంజ్ అయినా సేమ్ కాస్ట్ వస్తుందా?
Cost same madam.
Cost వస్తుంది సేమ్. ఓకే, డిజైన్స్ మాత్రం చేంజ్ అయ్యాయి. మొత్తం అంతా కూడా సాఫ్ట్ డిజిటల్ పట్టే వస్తుంది.
సో ఏ సైజ్ తీసుకోండి madam, just eight ninety five.
Okay, eight nine.
రీసెలర్కి rate ఇంకా కొద్దిగా డిస్కౌంట్, సెట్ సెట్ తీసుకుంటే ఇంకా కొద్దిగా తగ్గింది మేడం.
ఓకే, ఇంకా డిజైన్స్ ఉన్నాయా?
ఎస్ మేడం, ఇంకా డిజైన్స్ వస్తాయి మేడం.
ఓకే,
చూడండి బాటిక్ షేడ్ పట్టు మేడం, టోటల్గా
ఓహో,
చాలా బాగున్నాయి చూడండి.
అవును. ఇంకా కలర్స్ ఉన్నాయా?
Four colours
Four colours. Okay, ఇది కాపర్ కలర్ వస్తుంది, చాలా బాగుంది సార్ ఇది.
చూసారా ఎంత బాగున్నాయో. పీకాక్ తర్వాత బాటిక్ స్టైల్ వచ్చినాయి. ఏ సైజ్ తీసుకోండి, just eight ninety five madam.
Okay okay, next ఏం శారీ సార్?
ఈ స్పెషల్గా న్యూ ఇయర్కి వైట్ అనేది బాగా అడుగుతున్నారు మేడం. సో నేను వైట్ కాన్సెప్ట్ కొత్తగా తెచ్చామండి దీనిలో, linen white madam.
okay, Linen లో వైట్ వస్తుంది.
Yes madam, party wear madam, అంటే new first quality madam. Complete గా ఇక్కత్ శారీస్ వస్తాయి మేడం.
ఓకే,
ఇది వచ్చి పళ్ళు మేడం.
పళ్ళు బాగుంది సార్, స్ట్రైట్ లైన్స్ వచ్చింది, చాలా బాగుంది, క్లాసీగా ఉంది.
చాలా లుకింగ్ ఐటమ్ అంటే ఇదండి, చాలా ఫస్ట్ క్లాస్ క్వాలిటీ.
డిజైన్ కూడా చాలా బాగుంది.
Silver border madam.
సిల్వర్ వస్తుంది సరే.
Yes madam, ఇది కంప్లీట్ గా క్యాట్లాగ్ ఐటమ్ మేడం.
ఓకే ఓకే.
వీటిలో డిజైన్ ఒక్కటి రాదు మేడం. ఇప్పుడు మీరు చూసేది ఇది పటోలా డిజైన్, డిఫరెంట్ వస్తాయి.
ఆహా, డిఫరెంట్ వస్తాయా?
ఇది చూడండి బ్లౌజ్ మేడం.
బాగుంది.
ఇవన్నీ ఏంటంటే మనకి బాగా న్యూ ఇయర్ కి బాగా అడిగారు, వైట్ కావాలి వైట్ కావాలి నేను తెప్పించాను మేడం.
ఓకే, ఎంత సార్ కాస్ట్ ఎంత?
ఇప్పుడు వీటిలో డిజైన్స్ ఇవన్నీ మేడం నైన్ ఫిఫ్టీ థౌసండ్ పైన అమ్మింది. ఇప్పుడు మీరు ఏ సైజ్ తీసుకోండి మేడం, మనం న్యూ ఇయర్ కి స్పెషల్ గా only six fifty madam.
Six fifty. Okay, డిఫరెంట్ డిజైన్స్ వచ్చాయి.
చూడండి మేడం ఎంత బాగున్నాయో.
ఓకే,
ఈ special Kalamkari design madam.
ఇది
So ఏ సైజ్ తీసుకోండి madam, just only six fifty madam.
six fifty. Okay, next ఏం saris?
Pure cotton sarees madam,
Okay
చాలా class quality madam, second quality కాదు మేడం, ప్యూర్ కాటన్.
ఓకే.
చాలా మంది అనుకుంటారు ప్యూర్ కాటన్ కాదా, ఇది ఒక పళ్ళు మేడం,
పళ్ళు ఇది బ్లౌజ్ ఉంటుందా సార్?
బాటిక్ పళ్ళు. బ్లౌజ్ రావు మేడం ఈ శారీస్ కి.
బ్లౌజ్ రాదు.
ఆల్రెడీ మనం టూ ఐటమ్స్ బ్లౌజ్ లో చూపెట్టాం.
ఇది బ్లౌజ్ లేని.
ఎస్ మేడం, ఇది రోజువారికి బాగున్న ఐటమ్ మేడం.
అవును.
ఇవన్నీ ఏంటంటే మేడం మనం హోల్సేల్ గా బాగా అమ్ముతున్నాం మేడం.
ఓకే,
సో ఇవి ఏంటంటే బ్యాగ్ వస్తుంది మేడం. ఈ బ్యాగ్ కి మనం టోటల్ గా సిక్స్టీన్ శారీస్ వస్తాయి మేడం బ్యాగ్ కి.
బ్యాగ్ వస్తుంది. ఓకే,
చూడండి మేడం డిజైన్స్. ఇవన్నీ బ్యాగ్ బ్యాగ్ తీసుకునే వాళ్ళకి కాటన్ శారీస్ తొమ్మిది వందలకి నాలుగు చీరలు మేడం.
తొమ్మిది వందలకి నాలుగా?
ఎస్ మేడం, తొమ్మిది వందలకి నాలుగు చీరలు madam, pure cotton.
ఓకే,
Bag bag తీసుకోవాలి.
బ్యాగ్ బ్యాగ్ తీసుకోవాలి. ఓకే,
ఒకవేళ బ్యాగ్ బ్యాగ్ తీసుకోకపోతే twenty rupees extra madam. Single గా కావాలంటే కొరియర్ చేస్తారు, but twenty rupees extra.
ఆహా, Extra అవుతుంది. ఓకే
ఎందుకంటే అమ్ముకునే వాళ్ళు ఎక్కువ బ్యాగ్ బ్యాగ్ అడుగుతున్నారు అనమాట.
ఓకే,
సో మనం ఆ కాన్సెప్ట్ మీద ఇస్తున్నాం మేడం. సెట్ సెట్ తీసుకునే వాళ్ళకి తొమ్మిది వందలకి నాలుగు మేడం.
బాగుంది ఇది కూడా. తొమ్మిది వందలకి నాలుగు.
బ్యాగ్ మాత్రం ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా మీకు. One single
single అయితే ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది.
yes madam.
Okay, మొత్తం అంతా ప్యూర్ cotton వస్తుంది కదా sir?
చూడండి madam, pure cotton madam, pure cotton daily wear కి best item madam.
Okay
Set set rate చెప్తున్నాను మేడం ఇవన్నీ టోటల్ గా.
okay sir.